మా వారు బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ ట్వంటీ అండి. ఇంకా మా వారికి అయితే టికెట్ కన్ఫర్మ్ చేశారు కదా, ఈయన సిక్స్ కల్లా చెక్ ఇన్ అయిపోయి సెవెన్ కల్లా ఫ్లైట్ అయితే ఎక్కేశారనమాట. ఈయన ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల ఈయనకంటే ముందు ఈయన లగేజ్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఈయన లగేజ్ అయితే ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా ఎయిట్ థర్టీ నైన్ లోపు ఈయన అయితే బెహరాన్లో దిగిపోయారనమాట. ఇంక ఈయన లగేజ్ అయితే ఆయన కౌంటర్ దగ్గర అయితే లగేజ్ అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి నాకైతే కాల్ చేశారనమాట. లగేజ్ అంతా కూడా తీసేసుకున్నాను, వస్తానన్నారు ఫ్రెండ్స్, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అని అయితే చెప్పారనమాట. ఎంతసేపట్లో వస్తారు ఏంటి అని చెప్పేసి అయితే అడిగాను. మనకి ఇక్కడ అప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోతుంది అనమాట. అక్కడ వాళ్ళకి వచ్చేసి టెన్ అయితే అవుతుంది. ఇంకా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పేసి ఇంకా రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత కాల్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదు, వెళ్ళిన తర్వాత అయితే తప్పకుండా మెసేజ్ చేస్తానని అయితే చెప్పారనమాట. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే మెసేజ్ చేశారండి, రూమ్కి వచ్చేసానండి. ఇంకా తర్వాత ట్విస్ట్ ఏంటనేది అయితే మీరు గెస్ కూడా చేయరు, ఏమైంది ఏంటనేది అయితే నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి బీరకాయ అలాగే ఎగ్ కర్రీ అయితే చేశానండి. ఫస్ట్ టైము చాలా టేస్టీగా ఉందన్నమాట. మీకు ఇష్టమా ఈ కర్రీ?